రాజమండ్రి గాంధీపురం నెంబర్ 1 ఆనంద నిలయం ఎస్సీ బాలుర వసతి గృహం నందు ఉన్న బాలురలకు కొల్లి రాజన్ బాబు, శాంతకుమారిల మనవరాలు సందీప్ రాజన్, అనూష దంపతుల కుమార్తె చిరంజీవి అవ్యుక్త రాజన్ మొదటి పుట్టినరోజు సందర్భంగా the PMP association జిల్లా అధ్యక్షులు, నగర బీసీ నాయకులు బల్లా శ్రీనివాసరావు, మాజీ కార్పోరేటర్ బల్లా సత్యవతి చేతుల మీదుగా రెండు స్టాండింగ్ ఫ్యాన్లు, బిస్కెట్ ప్యాకెట్లు వితరణ చేశారు. అలాగే దాడి విజయ్ బాబు సహాయంతో వసతి గృహానికి 25 లీటర్ల ఫ్లోర్ పెయింట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ ఉద్యోగ నాయకులు కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి బాబు, రాజేంద్ర ప్రసాద్, దారా ఏసురత్నం, అర్ధాల కుమార్ బాబు, బల్లా మల్లేశ్వరరావు, వార్డెన్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మనం చేద్దామని చెప్పేసి చెప్పారు. దాన్ని బట్టి మా వసతి గృహం తరపున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అలాగే మనకి రెండు టేబుల్ ఫ్యాన్లు ఇవ్వడానికి వచ్చారు. వచ్చిన తర్వాత సార్ మన శ్రీనివాసరావు గారు వాళ్ళ బ్రదర్ గారు వెంటనే వేరే ఒకరిని పిలిపించి ఈ కింద ఫ్లోరింగ్ కోసం టేబుల్ ఫ్యాన్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఈ ఫ్లోరింగ్ కోసం మాట్లాడడానికి అని చెప్పేసి వేరే వాళ్ళని పిలిపించారు. మనకి ఈ టేబుల్ ఫ్యాన్లు రెండు కలిపి దాదాపు 9,000 రూపాయలు అవుతున్నాయి. అలాగే దీంతో పాటుగా ఆయన చూసి ఆయన మనకి 25 లీటర్లు ఫ్లోరింగ్ పెయింట్, అంటే ఇది పోతుంది, పోలైనటువంటి ఫ్లోరింగ్ పెయింట్ మనకి ఇచ్చి వాళ్ళే మనకి ఇది వేయడానికి కూడా అవకాశం కల్పించారు. దాన్ని బట్టి కూడా మన వసతి గృహం తరఫున అందరికీ, మన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మేడం గారికి, అలాగే వాళ్ళ బ్రదర్కి కూడా మన వసతి గృహం తరఫున
పెట్టుకొని చక్కగా చదువుకోండి, మంచి పేరు తెచ్చుకోండి. మీరు కూడా భవిష్యత్తులో, రాబోయే భవిష్యత్తులో మనం కూడా సాటి వారికి చిన్నది మనకి ఎంత తోస్తే అంతే, ఉడతా భక్తిగా మనకి ఎంత తోస్తే అంతే, మన చేతనైన సాయం మనం చెయ్యాలి తప్పకుండా. అది దృష్టిలో పెట్టుకోండి. అదే భగవంతుడు మనకి ఇచ్చేటటువంటి మంచి అవకాశం. మనకు జన్మ ఇచ్చాడు, మన తల్లిదండ్రులు మనకు జన్మ ఇచ్చారు. మనం ఏదో సాయం, మన చేతనైన సాయం చేసి సాటి వారికి సాయపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుడు అదే హర్షిస్తాడు, మంచి జీవితాన్ని ఇస్తాడు. తద్వారా మీ లైఫ్ కూడా బాగుంటుంది. అదే మీ అందరూ కూడా మనసులో పెట్టుకొని చక్కగా చదువుకోండి, ఆరోగ్యం కాపాడుకోండి.
మన గాంధీపురం నెంబర్ 1 అంటే మన వార్డులో ఉన్నటువంటి ఆనంద నిలయం హాస్టల్లో, అంటే ఎస్సీ బాలుర వసతి గృహంలో సుమారుగా 15-16 సంవత్సరాలు బట్టి ఈ హాస్టల్కి మాకు అనుబంధం. ఎప్పుడు పిల్లలకి ఏ అనారోగ్యం వచ్చినా వెంటనే నాకు ఇక్కడ ఎవరు ఉన్న వార్డెన్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, వార్డెన్గా ఉన్నా కానీ వీళ్ళ మ్యాటర్ వీళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేయడం, నా దగ్గర పంపడం, నేను ప్రథమ చికిత్స అందించి నా వంతు నేను ఏదో చేయవద్దు చేసి లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్ పంపడం జరుగుతుంది. అలాంటిది ఈ పాఠశాలలో మొన్న టీవీ కొని తీసుకొచ్చి ఇద్దాం అనుకున్నాను. నేను టీవీ కావాలని మా ఫ్రెండ్ని అడిగేటప్పటికి ఎవరో మా తెలిసిన వాళ్ళు ఒక మంచి టీవీ తీసుకొచ్చి ఇచ్చారు. నాకన్నా ముందు టీవీ ఇచ్చారని కానీ మళ్ళీ వచ్చే మన రాజేష్ గారిని అడిగాను, ఏమంటే టీవీ మరి ఎవరో ఇచ్చారు కదా ఏం కావాలంటే పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుందంటే మనకు 2 టేబుల్ ఫ్యాన్స్ ఉంటే బెటర్ కదా, టేబుల్ ఫ్యాన్స్ కంటే మళ్ళీ దానికి మళ్ళీ టేబుల్ కావాలి, 2 స్టాండింగ్ ఫ్యాన్లు అయితేనే బాగుంటుంది అని చెప్పి ఒక మంచి క్వాలిటీ 3 సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చిన ఈ ఫ్యాన్లు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మీరు ఏం చేస్తారంటే దీన్ని ముట్టుకోకూడదు. సార్ లోపల ఎక్కడ ఉంటారు, రాజేష్ గారు వాళ్ళు ఎక్కడ ఉంటారు, మీరు బాగుంది కదా అని చెప్పి ఇలా ఊపి దాన్ని ఏదైనా చేసి పాడు చేశారనుకో ఇచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, బాధపడతారు. ఇది మా ఫ్రెండ్ కొల్లి రాజన్ అని వాళ్ళ మనవరాలు కొల్లి అవ్యక్త రాజన్, అమ్మాయి పుట్టినరోజు, ప్రథమ పుట్టినరోజు. ఆ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ సందీప్ అని వాళ్ళ ఫాదరు, అనూష అండ్ మదరు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అడిగిన వెంటనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆ సందీప్ అనూష దంపతులకి వాళ్ళ ఫాదర్కి వాళ్ళకి మన అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కానీ బీసీ హాస్టల్స్లో కానీ ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినా సమస్య రాకుండా ముందుగానే వీళ్ళ పిల్లలందరూ మన పిల్లలు, వీళ్ళకి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మనదని చెప్పేసి వీళ్ళిద్దరూ ఎంతో కృషి చేస్తుంటారు. చిరంజీవి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు మన అందరి తరఫున వీళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను 2008, 2009, 2010 ఆ టైంలో నేను రాజమండ్రి నగర బీసీ